మీరు చూస్తున్నారు FiR News. తాజా వార్తలు, కీలక అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి.
ఓం నమ శివాయ. శ్రీ శ్రీ శంభులింగేశ్వర దేవాలయం నుండి మేము ఇక్కడ బయలుదేరినాము. ఇక్కడ శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున సన్నిధానికి వచ్చి ఇక్కడ అన్నదానము జరుపబడను. వచ్చిన దాతలకి, శివస్వాములకి శ్రీ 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 పుగ్గ అంపాయి స్వామి సందర్భమున మాకు మాల ధరించిన ఆయన ఆయనే. ఇంతకు ముందు తొంభై మూడు నుంచి ఆయన మాల వేసినాడు. మేము తొంభై నాలుగులో మాల వేసినాము. అప్పటి నుంచి మాకి ఆ స్వామి ఆశీస్సులతో మేము ఇక్కడికి వచ్చి మాకి శివమాల అనేది కూడా తెలుకోకున్నప్పుడు ఆయన ధరించినాడు మాకి. అప్పటి నుంచి మాకి ఒకటే కంటిన్యూగా వేయడమైనది. అప్పటి నుంచే మేము అనుకున్నాం. గత పది సంవత్సరాల కిందట టిఫిన్ సేవ మాత్రమే చేస్తుంటిమి. ఇప్పుడు మా తరుణ్ స్వామి, నేను, మరి ఇంకా కొందరు మాకు వంట మాస్టర్ అయిన వీరేశ స్వామి పది సంవత్సరాల నుంచి కూడా మాకు వంట చేసే స్వామి ఆయనే. ఇప్పుడు కూడా ఆయనే చేస్తున్నాడు. ఇప్పుడు కూడా మాకి దాతలు ఇచ్చిన దాతలు కూడా బాగా ఇచ్చారు. ఇక్కడ బియ్యం గాని, బ్యాళ్ళు గాని, బెల్లం గాని, సోజా గాని, ఆయిల్ డబ్బాలు గాని ఇచ్చారు. డబ్బు రూపంగానే ఇచ్చారు. వాళ్ళకి మా శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున మేము వేడుకునేది ఒకటే, అట్లా ఇచ్చిన భక్తాదులకు వాళ్ళకి ఆ ఐశ్వర్య ఆరోగ్య బాగా ఇయ్యాలని కోరుతున్నాము. ఓం నమ శివాయ.